పెద్దపల్లి జిల్లా రామగుండం Rfcl ఎరువుల కర్మాగారంలో విష రసాయనాలు వెలువడుతున్న స్థానిక ప్రజలకు తీవ్ర ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయని, గతంలో 2021 సంవత్సరంలో కూడా ఇలాగే అమోనియా లీక్ అయిందని, దీనికి కారణమైనటువంటి అధికారి నిర్లక్ష్యం మూలంగా అప్పుడు కూడా ఇలాంటి ఘటనే జరిగిందని, అప్పుడు గత యాజమాన్యం జరిగిన సంఘటనపై విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకొని కారణంగా ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతున్నాయని, ఇప్పటికైనా సదరు షిఫ్ట్ ఇన్ఛార్జి వంశీధర్ అధికారిపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని యూనియన్ నాయకులు అంబటి నరేష్ డిమాండ్ చేశారు.
ఈ కాలువలలో, ఈ డ్రైనేజీ నీళ్ళలో కెమికల్ పంపించి మనుషులను సావగొడుతున్న సందర్భంలో తూతూ మంత్రంగా అప్పటి మందం ఏదో నిప్పుల నీళ్ళు చల్లినట్టు చేసిండ్రు. దీనికి అంతటికి కారణం షిఫ్ట్ ఇన్ఛార్జ్ వంశీధర్ అన్నటువంటి ఒక అధికారి ప్రజల ప్రాణాలపైన కనీసమైనటువంటి అవగాహన లేకుండా కెమికల్ను కాలువలో ఇడిచిపెడతా ఉన్నారు. మళ్ళా సివిల్ ఏజిఎం ఆయన బీకే విఠల్ కుమార్ కాంట్రాక్టర్లో కమిషన్లు దొబ్బి నాసిరకమైనటువంటి నిర్మాణాలు చేపించడం మూలాన ఇలా ప్రజల ప్రాణాలు పణంగా పెడతా ఉన్నారు. మేము ఆర్ఎఫ్సిఎల్ ఉన్నత స్థాయి యాజమాన్యాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఉన్న బలంగా జెడ్ఎల్డి ప్రాజెక్ట్ తీసుకురండి, జీరో లిక్విడ్ డిశ్చార్జ్ ప్రాజెక్ట్ తీసుకొస్తే అందులోకి వెళ్ళి ఒక్క కెమికల్ చుక్క కూడా బయటికి రాదు, 150 కోట్ల రూపాయల వ్యయం అవుతుందని చెప్పి కాగితాలకే పరిమితం చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ వందల కోట్ల రూపాయల లాభాలు ఆర్ఎఫ్సిఎల్ వల్ల ప్రభుత్వానికి వస్తూ ఉన్నాయి. ప్రభుత్వాలను మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే జెడ్ఎల్డి ప్రాజెక్ట్ ఏర్పాటు చేయాలి. అక్కడ రాటిఫైడ్ ఎస్ఓ ఆఫీసర్ను పర్యవేక్షణను ఒక అధికారిని వెంటనే నియమించాలి. ఈ బాధ్యుల పైన, వంశీధర్ పైన మరియు విఠల్ కుమార్ పైన వెంటనే చర్యలు తీసుకోవాలి, క్రమశిక్షణ చర్యలు తీసుకొని వాళ్ళను సస్పెండ్ చేయాలి. లేకపోతే ప్రజాగ్రహాన్ని చవిచూడక ముందే ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం చర్యలు తీసుకోకపోతే మాత్రం మేము ఆర్ఎఫ్సిఎల్ యూనియన్ మజ్దూర్ యూనియన్ పరంగా మరియు ఇతర ప్రాంతాల ఇతర పక్షాలను అన్నింటి ప్రతిపక్షాలు కల్పించిన పెద్ద ఉద్యమం ఆర్ఎఫ్సిఎల్ గేట్ ముందు చేస్తాము. ఇంత ముందు అయినప్పుడు చర్య తీసుకుంటే ఇవాళ ఇది ఉండపోయేది, వాళ్ళకు అసలు లెక్కే లేదు ప్రాణాలకు. కాబట్టి మరొకసారి ఆర్ఎఫ్సిఎల్ ఉన్నత స్థాయి యాజమాన్యాన్ని హెచ్చరిస్తూ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.